మిత్రులారా, సిపిఎం ప్రకాశం జిల్లా 14వ మహాసభలు ఈ నెల 13, 14, 15 తేదీల్లో చీమకుర్తిలో విజయవంతంగా జరిగాయి. ఈ మహాసభలో జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, జిల్లా అభివృద్ధికి అవసరమైనటువంటి అనేక విషయాలపై చర్చించి తీర్మానాలు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా జిల్లా అభివృద్ధికి 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి తీర్మానం. ప్రకాశం జిల్లా అన్ని రంగాల్లో వెనుకబడింది. వర్షపాతం తక్కువ, నిరంతరం కరువులు, వస్తే వరదలు, ఈ తుఫానుల కారణంగా పంట నష్టాలు, ఇలా చూసుకున్నప్పుడు బాగా వెనుకబడినటువంటి ఈ జిల్లాలో వెనుకబడిన జిల్లాగా గుర్తించమని చెప్పి సిపిఎం అనేక పోరాటాలు నిర్వహించింది. ఈ పోరాటాల్లో 50 మంది జైలుకు వెళ్ళారు. జడ్పీలో తీర్మానం కోసం పోరాటం జరిగింది, అసెంబ్లీలో చర్చించడం కోసం పోరాటం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా పాదయాత్ర నిర్వహించాం. వీటన్నిటి ఫలితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి ఫలితంగా వెనుకబడినటువంటి జిల్లాలో చేర్చడం జరిగింది. అయితే వెనుకబడిన జిల్లాలో చేర్చారు కానీ దీనికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. అటు రాయలసీమ, ఉత్తరాంధ్రలో వాటికి కేటాయించినటువంటి పరిమితమైన 50 కోట్ల రూపాయలు కూడా కేటాయించలేదు. అయితే ఈ జిల్లా అభివృద్ధికి 10,000 కోట్లు కేటాయిస్తేనే ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టులు పూర్తి చేయడం ద్వారా వ్యవసాయం అభివృద్ధి చేయాలి. అట్లాగే పరిశ్రమలు ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని పరిశ్రమలు, కొత్త పరిశ్రమలు పెట్టడం ద్వారా రైల్వే లైన్లు ఈ పాటికే కొన్ని కేటాయించేవి పూర్తి చేయలేదు. ఇంకా వాగ్దానాలతో ఉన్నటువంటి ఇవన్నీ పూర్తి చేయడం ద్వారా మాత్రమే ఈ జిల్లాలో అభివృద్ధి అవుతుంది. అట్లాగే రహదారులు, ముఖ్యమైనటువంటి రహదారులు కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా 10,000 కోట్లు కేటాయిస్తేనే సమస్య కొంతమేరకు పరిష్కారం అవుతుంది. దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రానున్నటువంటి కాలంలో ప్రజల్ని కదిలించి పోరాటాలు నిర్వహించాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. రెండోది వెలుగొండ ప్రాజెక్టు. వెలుగొండ ప్రాజెక్టు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, కానీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఇప్పటికే దఫాలుగా పెంచుకుంటూ 6,000 కోట్లకు పైగా ఖర్చు చేశారు. ఇప్పుడు కేవలం 400 కోట్ల రూపాయలకి లోపుగానే కేటాయించడం జరిగింది. దీనితో ఏ మూలకి సరిపోవు. ఇప్పుడు తక్షణమే 1,500 కోట్లు కేటాయిస్తే పనులు ప్రారంభించవచ్చు. ఇంకా పూర్తి కావాలంటే 4,000 కోట్లు కేటాయించాలి. ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వకుండా పని పూర్తి కానటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వెలుగొండ ప్రాజెక్టు కోసం దాన్ని సత్వరమే పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అని చెప్పి తీర్మానించడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు, ఈరోజు ట్రూ ఆఫ్ విద్యుత్ ఛార్జీల పేరుతోటి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం 15,000 కోట్లకు పైగా భారాలు మోపింది. అట్లాగే సర్దుబాటు పేరుతోటి మరొక 9,500 కోట్ల దాకా వేయడానికి సిద్ధమవుతున్నట్టు. అందుకని ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు అనేటువంటి ప్రస్తుతం ఏదో ధరలంత పెరిగినట్లు అనిపించకపోయినా దీని వెనక మొత్తం ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్పడానికి ఇవన్నీ సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వీటికి వ్యతిరేకంగా ప్రజల్ని కదిలించి రానున్నటువంటి కాలంలో పోరాడాలి అనేటువంటిది నిర్ణయించడం జరిగింది. అటు జిల్లా అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని, వెలుగొండ ప్రాజెక్టు సత్వరమే పూర్తి చేయాలని చెప్పి, విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించాలని రానున్నటువంటి కాలంలో ప్రజల్ని కదిలించి పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం చేయాలని మహాసభలు నిర్ణయించడం జరిగింది.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒకటి సిపిఎం పార్టీ 14వ జిల్లా మహాసభలు చీమకుర్తిలో 13, 14, 15 తేదీల్లో విజయవంతంగా జరిగినాయి. ఈ యొక్క మహాసభల్లో కొత్త కార్యదర్శిని, కార్యదర్శి వర్గాన్ని, అలాగే జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రెండో వైపు నుంచి ప్రజలకు సంబంధించి అనేక తీర్మానాలు నిర్వహించాం. తక్షణంగా కర్తవ్యాలు ఏదైతే వెనుకబడ్డ జిల్లాకు 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని, అట్లాగే వెలుగొండ ప్రాజెక్టుని సత్వరమే పూర్తి చేయాలని, ట్రూ అప్ ఛార్జీలు ఎత్తివేయాలనేటువంటి ఈ మూడు తీర్మానాలకు సంబంధించి కూడా తక్షణ కర్తవ్యాలుగా తీసుకోవడం జరిగింది. ఆ మహాసభల్లో నూతన కార్యదర్శిగా మన గత కార్యదర్శి వర్గంలో సభ్యుడిగా ఉన్నటువంటి కామ్రేడ్ బాబు గారిని నూతన జిల్లా కార్యదర్శిగా ఎంపిక చేయడం జరిగింది. అట్లాగే మరొక 6 మందితో కలిపి మొత్తం 7 మందితోటి కార్యదర్శి వర్గం, 8 మందితోటి కార్యదర్శి వర్గం ఏర్పడింది. అట్లాగే 26 మందితోటి నూతన జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క జిల్లా కమిటీ తక్షణమే వచ్చినటువంటి అంశాల మీద, అట్లాగే రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో ఒక ప్రణాళికబద్ధంగా జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద పథకం ప్రకారం మనం ప్లాన్ చేసుకొని ఆ విధంగా కృషి చేయాలనేటువంటి దాంతో అనేక అంశాల్ని ఇందులో పొందుపరచడం జరిగింది. వీటికి సంబంధించి ఎక్కువగా మన జిల్లాకు సంబంధించినటువంటి విషయాలే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి కానీ, అట్లాగే పారిశ్రామికంగా వెనకబడ్డటువంటి మన జిల్లాని పారిశ్రామికవంతం చేసుకోవడం కోసం దొనకొండ, నిమ్జ్ ఇటువంటి విషయాల మీద కృషి చేయాలని, అదేవిధంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని సత్వరమే పూర్తి చేయాలని, ఇలాంటి తీర్మానాలన్నీ కూడా నిర్వహించారు. ఆ తీర్మానాలన్నీ ఆమోదించడం జరిగింది. భవిష్యత్తులో ఈ తీర్మానాల మీద కూడా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణం ఈ 3 అంశాలు ఏవైతే ఇప్పుడు బాబు గారు ప్రకటించారో వీటి మీద దశల వారీగా ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు కృషి చేయాలనేటువంటిది. ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు సంబంధించినటువంటి అంశం చాలా తీవ్రంగా ముందుకు వచ్చింది. 4 ఏళ్లలో పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్టు ఇప్పటికి 30 ఏళ్ళైనా అది పూర్తి కాకుండా మొత్తం ఖర్చు చేసినటువంటి నిధులన్నీ కూడా వ్యర్థమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ ప్రాజెక్టు నెట్టబడింది. అందుకని తక్షణమే దానికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తే రాఘవులు గారు ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ రాశారు, మా పొలిట్ బ్యూరో సభ్యులు పివి రాఘవులు గారు. ఆ లెటర్కి ఇంతవరకు స్పందన లేదు. ముఖ్యంగా తక్షణమే 2000 కోట్లు రాబోయేటువంటి బడ్జెట్లో, మార్చిలో పెట్టబోయేటువంటి సంపూర్ణమైనటువంటి బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలి. కేటాయించే వరకు దీని మీద దశల వారీగా ఆందోళన నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. కాబట్టి ఏ దశలో ఏం చేయాలనేటువంటి పద్ధతిలో దాని మీద కృషి చేయడం కోసం ప్రయత్నం జరుగుద్ది. అట్లాగే జిల్లా సమగ్రాభివృద్ధి విషయం చెప్పారు, దీనికి కూడా నిధులు కేటాయించాలి. కాబట్టి ట్రూ అప్ ఛార్జీలకు వ్యతిరేకంగా మొత్తం ప్రజానీకాన్ని కూడగట్టి ఈ ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రజలు విరివిగా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాను.
క్లుప్తంగా ఒక్క మాట నేను చెప్తాను. మేము చీమకుర్తిలో జరిగిన పార్టీ మహాసభల సంపూర్ణంగా జయప్రదం చేసుకున్నాం, ముగించుకున్నాం. నూతన కార్యదర్శిని, కార్యదర్శి వర్గాన్ని, నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మేము ప్రతిపక్షం, అధికార పక్షం ycp నుంచి tdp కి మారింది. కానీ ప్రజల సమస్యలు అంత తొందరగా పరిష్కారం అవుతాయని మేము అనుకోవట్లేదు. ప్రభుత్వం మారినా మేమెప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రకాశం జిల్లా ప్రజల పక్షంలో ఉంటాం. ప్రజల పక్షం కోసం, ప్రజల కోసం జైళ్ళు, కేసులు, ఇష్యూస్ అన్నీ ఎదుర్కొంటాం. ఈ ప్రత్యేకమైన పరిస్థితుల్లో రాబోయే కాలంలో పెద్ద సమస్యలు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. వీటిని ఇప్పుడు జిల్లా పరిషత్తునేమో నిర్వీర్యం చేశారు. వాళ్ళు ycp అధికారంలో ఉంది కాబట్టి, వెంకయ్య గారు ఆమె ycp కాబట్టి జిల్లా పరిషత్తు ప్రజా సమస్యల పరిష్కార వేదికగా అది లేదు. మండల బాడీలన్నీ లేవు, పంచాయతీలకి నిధులు లేవు, పారిశుధ్యం అధ్వానంగా ఉంది, దోమలు పెరిగినాయి, జబ్బులు పెరిగినాయి, ఉన్న ఉద్యోగాలు కొంతమందికి ఊడిపోయినాయి, రైతుల పరిస్థితి అధ్వానంగా ఉంది, వ్యవసాయ కార్మికుల పరిస్థితి దిగజారింది, దళితులకి బలహీన వర్గాలకి పరుగు వేట, జీవిత వేటలో ఉన్నారు. ఇంకా కొంచెం స్టడీ చేసి జిల్లాలో ప్రతిపక్ష పాత్ర మేము పోషిస్తాం. అందులో రాబోయే కాలంలో నూతన జిల్లా కమిటీ ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి తర్వాత మేము ముందుకు వస్తాం. ప్రజల తరఫున ఉన్నటువంటి సమస్యలన్నీ క్రోడీకరించి ఈ చెప్పిన విషయాలతో పాటు ఈ పోరాటానికి నాయకత్వం మేము వహిస్తే ప్రజలు పూర్తిగా మద్దతు ఇచ్చి ఫైటింగ్లో అంటే ఆ జరగబోయే ఉద్యమాల్లో భాగస్వాములు కావాలంటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో రాష్ట్ర అభివృద్ధి వ్యూహాన్ని ప్రకటించింది. జిల్లా అభివృద్ధి వ్యూహాన్ని కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. వికసిత్ 2047 పేరుతో ఒక ముసాయిదాని విడుదల చేశారు. దీని మీద ప్రశంసలు వచ్చినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. దాన్ని పూర్తిగా మేము అధ్యయనం చేసాము. దాంట్లో కొన్ని విషయాలు ప్రస్తావన చేయాల్సిన అవసరం ఉంది. 2014 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నవరత్న పథకాలను 9 పథకాలు ప్రకటించింది. ఈ 14 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ 9 పథకాలు ఏమీ పూర్తి చేయలేదు. దొనకొండ విమానాశ్రయము, అలాగే వెలుగొండ పూర్తి చేయటము, Ongole smart city, Chimakurthi mining university, food పార్కులు ఇవన్నీ చెప్పారు. అవేమి పూర్తి కావాలి. అవి పూర్తి చేయకుండానే మళ్ళీ ఇప్పుడు వాటి గురించి ప్రస్తావన చేయకుండా కొత్తపట్నంలో షిప్పింగ్ హార్బర్ ఏర్పాటు చేస్తాం, దర్శిలో డ్రైవింగ్ స్కూల్ కడతాం, Ongole లో విమానాశ్రయం కడతాం ఇట్లా మాట్లాడతాం. జిల్లా అభివృద్ధికి సంబంధించి పారిశ్రామికంగా, వ్యవసాయ రంగంగా, రవాణా రంగంలో మీరేమి అభివృద్ధి చేస్తారో ఒక స్పష్టత చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా వికసిత్ ప్రకాశంలో 7,200 హెక్టార్లుగా ఉన్న ఆక్వా సాగుని 15,000 హెక్టార్లకు తీసుకెళ్ళి అభివృద్ధి చేస్తారట. మానవ వనరులను అభివృద్ధి చేయకుండా, ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేయకుండా, ఉపాధి కల్పించడానికి అవసరమైన పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా, వ్యవసాయంలో ఉన్న సంక్షోభాన్ని పరిష్కార మార్గం చెప్పకుండా ఈ వికసిత్ 2047 ప్రకారం ప్రకాశం జిల్లాను ఏ విధంగా అభివృద్ధి చేస్తారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సాగునీటి సమస్య పరిష్కారం చేయమంటే ప్రభుత్వం ఇప్పుడు వికసిత్ 47లో తుంపర బిందు సేద్యాన్ని, ఉద్యానవన పంటలను అభివృద్ధి చేసి ప్రకాశం జిల్లా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్తారట. ఏ రకంగా తీసుకెళ్తారో చెప్పాలి. తలసరి ఆదాయాన్ని కూడా 1,77,000 కోట్ల నుంచి 4,47,000 కోట్ల రూపాయలకి తలసరి ఆదాయాన్ని ప్రకాశం జిల్లాలో పెంచుతారట. అట్లాగే 50,000 కోట్ల ఆదాయం నుంచి 1,70,000 కోట్ల ఆదాయాన్ని పెంచుతారట. ఇవన్నీ ఈ గణాంకాలు మనం పరిశీలిస్తే అంకెలు గారడీ చేయటం, కొత్త కొత్త పదాలు చెప్పి ప్రజలు మభ్యపెట్టడం చెప్తే ప్రకాశం జిల్లా అభివృద్ధి మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టుగా కనిపించట్లేదు. అందుకని ఈ తక్కువ పీరియడ్లో చెప్పలేం, కానీ రాబోయే కాలంలో వచ్చే బడ్జెట్ నాటికైనా ప్రకాశం జిల్లాలో ఉండే మౌలిక వనరుల అభివృద్ధి, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, విద్యారంగం ఈ అభివృద్ధికి ఒక స్పష్టమైన ప్రణాళిక ప్రకటించకుండా కేవలం వికసిత్ 47 ప్రతిపాదనలు సరిపోవాలని సందర్భంగా మేము అభిప్రాయపడుతూ, రాబోయే కాలంలో ప్రకాశం జిల్లాలో ప్రజల తరఫున చేపట్టే పోరాటాలకి మేము అన్ని వామపక్షాలని, కలిసి వచ్చే ప్రజా సంఘాలని, ఇతర శక్తులు కలుపుకొని జిల్లా ప్రజానీక యొక్క సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటానికి సిపిఎం పార్టీ మహాసభ నిర్ణయించదనే విషయాన్ని మీకు తెలియజేస్తుంది.